అందరికీ నమస్కారం. నేను మీ పగిడిపల్లి యాదయ్య. ఎవరైతే నా ఛానల్ మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్స్ ఇవ్వండి. ఈరోజు మోరల్ ఏంటంటే, ఒక అడవిలో ఒక నక్క ఉంటుంది. ఆ నక్క అడవికి వచ్చిన ఒక కొత్త జింక పిల్ల కనబడుతుంది. అయితే ఆ జింక పిల్లకి ఇది కొంచెం నేనే అడవికి రాజుని, నన్ను అనుసరించు, నన్ను గౌరవించు అని చెప్పి భయపడుతుంది. అప్పుడు కొత్తగా వచ్చిన జింక పిల్ల భయపడుతూ అలాగే అని చెప్తుంది. కానీ పక్కనే ఉన్న పాత సింహము, అడవికి రాజు అయినటువంటి సింహం ఆ గుహలో నుంచి ఏం జరుగుతుంది అక్కడ అని గట్టి శబ్దంతో అరవగానే జింక భయపడుతూ ఈ అడవికి రాజును నేనే అంటూ ఈ జింక నన్ను భయపెడుతుంది అని చెప్తుంది. అప్పుడు సింహం నవ్వుతూ ఇలా అంటుంది, అడవికి రాజు కావాలంటే ఆచరణలతో నైతికతో మాత్రమే గౌరవించబడతారు, అబద్ధాలతో ఎప్పుడు కూడా గౌరవించబడరు అని చెప్పిందట. అంటే ఇందులో నీతి ఏంటంటే, సమాజంలో మోసాలతో అబద్ధాలతో అందలమెక్కాలని చెప్పి అబద్ధాలు ఆడుతూ సమాజంలో గొప్ప వాళ్ళు అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారి మాటలు ఎప్పుడైనా బహిర్గతం అవుతాయి, వీళ్ళు తప్పుడు మనుషులని. కానీ నిజాయితీతో, ఆచరణతో, నైతికతతో ఉన్నటువంటి వాళ్ళే సమాజంలో గౌరవించబడతారు, వాళ్ళే సమాజంలో ఉన్నత స్థాయిలో ఉంటారు. ఈ నైతికత మన జీవితంలో ఏదో ఒక మార్పు తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you for watching.